Hi friends, welcome to Rider Mallesh A to Z. So Sankranti వచ్చేసింది కదా, సో మా అమ్మమ్మ అయితే మా కోసం మురుకులు చేస్తుంది ఫ్రెండ్స్, చూస్తారా? What are you doing అమ్మమ్మ?
ఏమైంది దాదాలు?
ఏం చేస్తున్నావు?
మురుకులు చేస్తున్నా.
ఏమేమి?
పుట్టి మురుకులే.
మురుకులు నీకు అపంచలు చేయొచ్చు? మురుకులు నీకు చిన్న పంచలు చేయొచ్చా?
చిన్నప్పటి నుంచే చేయొచ్చు. మురుకులు పూరీలు ఒకటే వస్తాయి, బజ్జీలు ఇంకేమి రావు.
మురుకులు పూరీలు బజ్జీలు అంతేనా?
అంతే.
అగో అలా కొంచెం పెడితే రాదా?
ఇంత పెట్టాలి, ఇంత పెడితే 4 వస్తాయి దానికి కరెక్ట్.
నాలుగా?
ఒక్క బిల్లకు 4 వస్తాయి.
రెండు ఉన్నాయి కదా.
ఓమ వేయాలి, నువ్వులు వేయాలి, అల్లం వెల్లిగడ్డ వేయాలి, ఉప్పు కారం అన్నీ వేయాలి, పసుపు వేయాలి, వేడి
అప్ప నుంచి ఎన్నిగానం చేసిరా?
నీళ్ళు పోయాలి. ఆడికి ఇంకా మామ కాలుతలేవు అంటుండు.
ఇంకా అంతగానే ఉందా?
ఇంకున్నది మామే మా ఎవరికల్లా 1.5 2 అవుతుంది. మళ్ళీ ఇవి చేసినాక మామూలు చేయొద్దు.
నీకు పిండి విసుకొచ్చి ఎప్పటి నుంచి?
నాకు నీ ఎంత ఉన్నప్పటి నుంచే వచ్చు.
నా అంటున్నా పనిచెలా? నాకు ఇప్పుడు ఆ పిండి విసుకనికి కూడా రాదు.
రాదా?
రాదు.
నేర్చుకోవాలి.
రౌండ్ చేయవచ్చు కదా, ఇలా గిజ్జి గజిబిజి చేస్తుంది,
ఏం గజిబిజి రాలే, రౌండ్గానే ఉన్నాయి.
స్ట్రైట్ వస్తుంది.
చాయ్ పెట్టిందా?
ఛాయా పెడుతుంది.
మామ ఏం నీళ్ళే అందుకంటున్నా. పెద్ద గిలాసులు నేను కూడా కొంచెం తాగుతా, మామ
ఏంది నిగనం చేసావు అమ్మ కొంచెం?
అనొద్దు. నీ కాలికే మంటిస్తున్నా, అంత అంటించుకుని వచ్చినావు అనొద్దు అట్లా.
ఏంటి ఏమంటలేదు, నేను ఒకటి తింటా.
ముఖం కడిగినావా?
కడుక్కున్నా, కడుక్కొనే వచ్చిన.
కడుక్కుంటున్నా. కింద పడేయకు.
సరే.
ఎవరన్నా వీడియో తీసి వాళ్ళు తింటారా?
తింటారు.
తింటారు. టేస్ట్ ఎట్లుందో సుడిగా నువ్వే చెప్పాలి వాళ్ళకు.
మస్తుంది ఫ్రెండ్స్. అంతేనా? మురుకులేనా?
మురుకులే.
పోయినసారి అప్పాలు కూడా చేసినావు కదా?
అప్పుడు నేనేం చేసిన పోయినసారి?
చేయలేవా?
ఏ ఎప్పుడో 2 ఏళ్ళ కింద పాపడా లాంటికి బాగలేదు, ఇప్పుడు చేద్దామంటున్నా కానీ నాకు రావు బిడ్డ.
నువ్వు చెయ్యి, నేను చేస్తా.
ఏ రావా అవి రాంది రావు రావు రావు.
పిండి వేసుకో వస్తా.
అయిపోయాయి మురుకులకు అన్ని కలిపిన.
మొత్తం కలిపేసినావా?
అదే పండుగ రోజు ఒకవేళ నూనె ఉంటే
ఏం చేస్తున్నావు Janavi?
మురుకులు
అవి ఏంటి రౌండ్?
ఇలా పెట్టడానికి,
నీకు వచ్చేంత బలం ఉందా నీకు? అది దియనీకి, అది దియనీకి వస్తుంది.
నేను మామవుతుంది.
అది అది.
టేస్ట్ అయిందంట మురుకులు ఈసారి.
మంచిగా మురుకులు
చేసేసిన ఇప్పుడు
టేస్ట్ చేసినావా? నువ్వు పొద్దున్న తింటూనే ఉన్నావు, ఇప్పుడు వచ్చిన పని చేయనీకే.
అయ్యా అట్లా పిండిదేమో
పెట్టు మంచిగా అవుతా నాకు.
డాడీ కలుపు. డాడీ దిగి.
ఏ వచ్చిందేమో
కాలేమా ఇంకా అవి
రాలేవు.
డాడీ అగో వచ్చింది.
నీ పిండి తెక్కుపోయినావు అట్లే
ఆడ పెట్టేసి ఏదమ్మా
సందీప్, నీ పిండి తెమ్మంట వాళ్ళ కూడా చేస్తే అయిపోతుంది.
మనకే ఇది
సరే వేడి నీళ్ళు పోసినాం, మంచిగా వచ్చింది మురుకులు టేస్ట్.
ఇంకో ఈ మూడు నాయి. ఏ కడిపే ఈ మూడు నాయి ఊడి అనుకుంటా
నువ్వు అవతల జరుగు, నూనె మీద పడితే అవతల జరుగు, జరుగు మొత్తం అవతలకి.
చెప్తున్నా అప్పటి నుంచి. జరుగు
ఏడొత్తుంది గాడొస్తుంది అట్లా పడాయా?
చల్ వదుతలే.
ఇది తీసినాక ఈడొద్దు.
వద్దు మంచిగా.
కాదు ఇంకొకటి
చాలు చాలు, అవతల సైడ్కి
ఇంకొకటి
అడి గట్టిగా వద్దు, గట్టిగా.
ఏది మెంటలా
మళ్ళీ సంవత్సరం బాగలేదు, ఇంకోటి వస్తుంది.
కొంచెం ఆడ ప్లేస్ కొంచెం ఉంది ఆడ.
సరే ఇగో కూర్చో, ఇగో కూర్చో.
చాలు.
మామూలు ఇస్తాడు ఇక దూరం కూర్చో.
మా Janavi చేసే మురుకులు గాయత్రి.
చేసి పెట్టాలి.
ఆ పిండి అయిపోయాక నన్ను వీలు, నేను వచ్చి పిసుకుతా
ఎవరిని విసుకుతావు?
ఆ పిండిని.
ఏడుంది
ఇగో ఇక వెళ్ళండి.
మామూలు పిండి విసుకుతావా? విసుకుతావు. మాకు చాయ్ తెచ్చిపో.
ఛాయ తెచ్చిస్తావు. ఈ మురుకులు కాడవడం రాదా?
ఒకదాన్ని చేసినాడు కాలలేనా? నా కొడుకున్నాడా?
కాదు.
నా కొడుకు చేస్తుండు.
ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు మురుకులు చేయడం?
ఏమో టైం చూడలే.
నన్ను అట్లా లేపనే లేవు, లేపుతా లేపుతా అన్నావు.
మీ అమ్మ తిట్టదా మిమ్మల్ని లేపితే నిద్రలోకి వెళ్ళి?
తిట్టాది.
ఇంటికాడ ఉన్నానని కూడా వండని వానదా?
ఎందుకని అంటే.
అంటే పడమంటావు లేపమంటావు.